నిన్న చంద్రబాబు గారు తిరుపతిలో 5,000 గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి 5,000 గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
చంద్రబాబు నాయుడు గారు 5,000 దేవాలయాల్ని పేదవారు ఉన్నటువంటి ప్రాంతాల్లో నిర్మాణం చేస్తామన్నారు. కానీ ఇక్కడ కులాల ప్రస్తావన కానీ, రిజర్వేషన్స్ ప్రస్తావన కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ ప్రాంతాలను కానీ అనలేదే. మరి ఎందుకు మీరు ఆ ప్రస్తావన తీసుకొస్తున్నారు? పైగా 5,000 దేవాలయాలు కడతాము టీటీడీ ద్వారా అన్నది ఇదేమీ కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కాదే. గడిచిన కాలంలో రాజశేఖర్ రెడ్డి గారు టీటీడీ ద్వారా చాలా గొప్ప కార్యక్రమాలు చేపట్టారు. మీరు ఒకవేళ కాంగ్రెస్ అనుకుంటే, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమే ఇది అనుకుంటే, మరి రాజశేఖర రెడ్డి గారు ఆనాడు చాలా సేవలు చేశారే, వివాహాలు జరిపించారు టీటీడీ ద్వారా. ఆ రోజు ప్రజలందరూ వేనోళ్ల కీర్తించారు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా గడిచిన ప్రభుత్వ హయాంలో టీటీడీ ద్వారా చాలా ఆలయాల నిర్మాణాలు చేశారు. టీటీడీ నిధుల్ని చాలా ప్రాంతాల్లో దేవాలయాల నిర్మాణం కోసం ఉపయోగించడం జరిగింది. మరి మీరేంటి కొత్తగా మాట్లాడతారు? గడిచిన కాలంలో చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఇప్పుడు చేశారు. మరి ఈ ఈ ఈ ప్రక్రియ అన్నది కంటిన్యూస్గా జరుగుతున్నటువంటి ప్రక్రియ. దీనికి సంబంధించి టీటీడీ ద్వారా జరుపుతున్నటువంటి దేవాలయాల పైన మీరెవరు మాట్లాడడానికి? అసలు మీకున్నటువంటి అర్హత ఏంటి? బాగా మీకు ఇటీవల కాలంలో చాలా కాంగ్రెస్ పార్టీని మీ కుటుంబ వ్యవహారం కోసం వాడుకున్నారు, మాకు అనవసరం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమా ఇది, మీ సిద్ధాంతమా?
ఏ దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరూ కాదనటం లేదు. కానీ వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకొని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం. మళ్ళీ అడుగుతున్నాం చంద్రబాబు గారిని, ప్రజాస్వామ్య దేశంలో సెక్యులరిజం ఉంది అని చెప్తున్నది భారతదేశ రాజ్యాంగం, కానీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అది చెప్పటం లేదు.
ఇష్టానుసారంగా మాట్లాడే దాని వెనక, మీ ధోరణి వెనక ఏదో మతానికి సంబంధించినటువంటి ఆలోచన కనబడుతుందని, ఆ మతానికి సంబంధించినటువంటి ఆలోచనలో భాగమే విధ్వంసం సృష్టించటానికి, రిలీజియస్ ఫీలింగ్స్ క్రియేట్ చేయటానికి రాజకీయ పార్టీల పేరు వాడుతూ అవసరమైతే బీజేపీ అని చెప్పటం, కూటమి ప్రభుత్వం అని చెప్పటం, ఇవన్నీ రాజకీయంగా వాడుతూ ఎస్సీ ఎస్టీలు బీసీలు అని చెప్పటం ఏంటిది? చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారా? మీరు ఒకవేళ దేవాలయాల పైన తిరుపతి పైన ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రతి ఒక్క హిందూ తాలూకా గుండె మండిపోతుంది. ఇది అందరి తాలూకా వాదన కూడా. ఇది టీటీడీ నుంచి వచ్చినటువంటి ఆదాయంలో ప్రతి దగ్గర కూడా దేవాలయాలు వెలుస్తాయి, జరగాలి. ఏ ప్రభుత్వమైనా ఇది జరిగి తీరాల్సిందే.
వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచన చేయండి, ఆ హాస్టళ్లు బాగు చేయండి. వాళ్ళ కాలనీలలో డ్రైనేజ్ సిస్టమ్స్ లేవు, వాళ్ళ కాలనీలలో రోడ్లు లేవు, సరిగ్గా నీళ్లు రావు, కరెంట్ ఉండదు దళిత కాలనీలలో. ఇవేవి పట్టించుకోరు. కానీ దళితుల కాలనీలలో మీరు 5,000 గుడులు కడతారా? ఇది ఎక్కడి న్యాయం అండి? కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఈ ఆలోచనని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
కులాలను కించపరిచే విధంగా మీరు చేసినటువంటి ప్రస్తావనల్ని వెనక్కి తీసుకోవాలని షర్మిల గారికి డిమాండ్ చేస్తున్నాను. లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని, మత వివాదాల రొచ్చులోకి అనవసరంగా దిగొద్దని, మానసిక క్షోభకు గురి చేసే విధంగా మీ మాటలు ఉన్నాయని, ఇది వెనక్కి తీసుకొని Andhra Pradesh లో మీరు క్షమాపణలు చెప్పాలని, Andhra Pradesh ఏ కాదు ప్రతి హిందువు కూడా క్షమాపణ చెప్పాలి.